So guys, recent గా గట్టిగా సోషల్ మీడియాలో హల్చల్ అవుతున్న న్యూసెస్ ఏమైనా ఉన్నాయంటే అది జానీ మాస్టర్ గారి ఇష్యూ అని. అసలు ఆ ఇష్యూ ఎక్కడి నుంచి మొదలైంది అండ్ ఇష్యూ మీద ఉన్న ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏంటి, అల్లు అర్జున్ గారు అసలు ఈ గొడవలో ఎందుకు అసలు ఇన్వాల్వ్ అయ్యారు అండ్ ప్రెజెంట్ ఈ ఇష్యూ మీద ఉన్న కొత్త అప్డేట్ ఏంటి అన్న ప్రతి పాయింట్ ని కూడా ఈ వీడియోలో క్లియర్ కట్ గా డిస్కస్ చేయబోతున్నాం. ఫస్ట్ గా జానీ మాస్టర్ దగ్గర అసిస్టెంట్ గా వర్క్ చేద్దామని వెళ్ళిన ఒక అమ్మాయిని లైంగిక వేధింపులు చేసి ఒకవేళ నువ్వు ఈ మ్యాటర్ ని బయట పెడితే కనుక చంపేస్తామని బెదిరించారంట జానీ మాస్టర్ గారు. ఫైనల్ గా అమ్మాయి five days back Jani master గారి మీద కేసు వేయడం జరిగింది. కేసు పెట్టాక పరారీలో ఉన్న జానీ మాస్టర్ ని ఆఫ్టర్ ఫోర్ డేస్ తర్వాత పోలీసులు నాలుగు గ్రూపులుగా డివైడ్ అయ్యాక ఒక గ్రూప్ వచ్చేసి గోవాలో పట్టుకోవడం జరిగింది. అయితే ఇతని మీద ప్రెజెంట్ పాక్సో యాక్ట్ కేసు అయితే వేసున్నారు. పాక్సో కేసు అంటే protection of children from sexual offences. ఈ కేసు అన్నది మైనర్ అంటే చిల్డ్రన్స్ మీద ఏమైనా చేస్తే వేస్తారు. బట్ ఇక్కడ అమ్మాయికి ట్వంటీ వన్ ఏజ్ అంటే మేజరేగా, మరి ఈ యాక్ట్ ని ఎందుకు కేసుగా నమోదు చేశారు అన్న డౌట్ మీ అందరికీ రావచ్చు. ఈ భాగోతం అన్నది ఇప్పుడు కాదు, గత లాస్ట్ త్రీ ఇయర్స్ గా జరుగుతుందంట. అంటే అప్పుడు తన ఏజ్ వచ్చేసి ఎయిటీన్ ఆర్ నైన్టీన్ అంట. సో కాబట్టి మైనర్ కేసు కింద కన్సిడర్ చేశారు. అయితే అప్పుడు ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చింది, ఇప్పటి వరకు చెప్పకుండా ఏం చేసింది అన్న పాయింట్ వస్తే పర్సనల్ రీజన్స్ ఉన్నాయంట దీనికి కూడా. ఎందుకంటే చంపేస్తానని బెదిరించడం, సపోజ్ వాళ్ళ టీం నుంచి విడిపోయాక కూడా కొరియోగ్రాఫరే కదా తను కూడా, తనకి ఎటువంటి ఛాన్సెస్ రాకుండా జానీ మాస్టర్ గారు వాళ్ళ టీం వాళ్ళు అడ్డుకుంటున్నారంట. సో ఇలా అయితే కష్టమే అని ఎప్పటికైనా చెప్పాల్సిందే, ఎలా అయినా రీగ్రేట్ అవ్వాల్సిందే అని ప్రెజెంట్ అయితే కేసు వేయడం జరిగింది. ఒకవేళ ఈ కేసు కనుక నిజమని గట్టిగా ఫిక్స్ అయితే జానీ మాస్టర్ గారికి పన్నెండు నుంచి పద్నాలుగు సంవత్సరాలు జైల్లో వేస్తారు. వేరే ఏదైనా కేసు నుంచి బయటికి రావడం పాసిబుల్ అవ్వచ్చేమో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ని యూజ్ చేసి, కానీ ఈ పాక్సో కేసు నుంచి బయటికి రావాలంటే ఇంపాసిబుల్. అండ్ ఈ కేసు విషయంలో ఈ ఒక్క అమ్మాయే లైంగిక వేధింపులకు పాటుపడలేదు, ఇంకా చాలా మంది ఉన్నారని తెలంగాణలో ఎమ్మెల్యే అయిన టి రాజాసింగ్ గారు చెప్తున్నారు. అండ్ ఈ ఇష్యూకి సంబంధించి నాగబాబు గారు ఎలా రియాక్ట్ అయ్యి ట్వీట్ చేశారంటే నేమ్స్ అయితే అసలు ఎటువంటిది మెన్షన్ చేయలేదు అండ్ పర్టికులర్ గా ఈ టాపిక్ అనే చెప్పలేదు. బట్ అసలు తప్పు ఎవరిదో తెలియకుండా అసలు ఏం జరిగిందో మొత్తం తెలుసుకోవాలి కానీ అంతేగాని ఇలాంటి వన్ సైడ్ స్టోరీలు వినేసి తప్పు పట్టడం మంచిది కాదు. ఒకవేళ నిజమైతే దాన్ని ఎంత పెద్ద శిక్ష వేసినా పర్లేదు అంటున్నారు. అతను చెప్పింది కూడా ఒక రకంగా నిజమేని. మరి చూడాలి, జానీ మాస్టర్ ని ప్రెజెంట్ అయితే అరెస్ట్ చేస్తున్నారు కదా, మరి తన సైడ్ తను ఏం చెప్తాడో అని. అండ్ ఈ ఇష్యూ మీద అల్లు అర్జున్ గారి మ్యాటర్కి వస్తే ఎవరైతే లైంగిక వేధింపులకు బాధితురాలు అయ్యారో తను కూడా ఒక కొరియోగ్రాఫరే కాబట్టి ఏదో ఒక బ్యానర్ నేను చెప్పారు గీతా ఆర్ట్స్ అలా. సో ఆ బ్యానర్ నుంచి వచ్చిన ప్రతి మూవీలోన కొరియోగ్రాఫర్ గా ఛాన్స్ ఇస్తానన్నారంట. ఇది పట్టుకొని చాలా మంది ఇప్పటి వరకు ఇండస్ట్రీలో చాలా ఇలాంటివి జరిగాయి, కానీ అప్పుడల్లా రియాక్ట్ కానీ అల్లు అర్జున్ గారు ఇప్పుడే జానీ మాస్టర్ విషయంలోనే ఎందుకు అసలు రియాక్ట్ అయినట్టు, దానికి గల రీజన్ pawan kalyan గారి జనసేన పార్టీలో ఒక మెంబర్ గా ఉన్నారు కదా జానీ మాస్టర్ గారు. సో ఎలా అయినా తన పార్టీని అగెనెస్ట్ గా ఉండాలని అల్లు అర్జున్ గారు ఈ పని చేస్తున్నారంట. ఇలా ఈ ఇష్యూతో pawan kalyan గారు అల్లు అర్జున్ గారి మధ్య ఉన్న గొడవల్ని ఇంకా రేగొడుతున్నారు. First of all Jani master నుంచి వచ్చే రిప్లై ఏంటో అన్నది చూద్దాం. అండ్ అల్లు అర్జున్ గారి టాపిక్ విషయానికి వస్తే ఇంకా అల్లు అర్జున్ గారు పర్సనల్ గా ఏ ట్వీట్ కూడా వేయలేదు, ఆ అమ్మాయికి హెల్ప్ చేస్తున్నారు. సో కాబట్టి అసలు ఏం తెలియకుండా బయట వినిపిస్తున్న సోషల్ మీడియా రూమర్స్ ని నమ్మకండి అని ఈ వీడియో చేయడం జరిగింది. ఇష్యూ మీద ఎలాంటి అప్డేట్ వచ్చినా వెంటనే ఇంకో వీడియో చేస్తాను. సో కాబట్టి ఇలాంటి informative news and movie updates కోసం మన ఛానల్లో కంటెంట్ ని మనం చెక్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాం. Signing off movie lover Mahi.